హాయ్, ఈరోజు డాక్యుమెంట్ సవరణ గురించి కొత్తగా వచ్చిన సర్క్యులర్ గురించి ఒకటి చెప్తాను. గతంలో ఏదైనా డాక్యుమెంట్ సవరణ చేసుకోవాలంటే ఇ- ఇరువురు పార్టీలు, దాంట్లో ఎంతమంది అయితే పార్టీలు ఉన్నారో వాళ్ళందరూ ఫిజికల్గా అటెండ్ అయ్యి అభ్యంతరం లేదని తెలిపి తెలిపి సంతకం చేస్తే తప్ప డాక్యుమెంట్లు సవరణ అవేవి కావు. ఒకవేళ పార్టీ అందుబాటులో లేకపోయినా, చనిపోయినా వాళ్ళ వారసులతో చేయించుకోవాల్సి వచ్చేది. అందుబాటులో లేకపోతే, అతని గురించి ఆచూకీ తెలియకపోతే సవరణ చేయడం కష్టంగా ఉండేది. అలాగే సహాయం చేయడానికి సహాయ నిరాకరణ చేసిన, డాక్యుమెంటు మార్చుకోవడానికి సహకరించకపోయినా కూడా ఈ మూడు సందర్భాల్లో డాక్యుమెంట్ని సవరణ చేసుకోవడం చాలా కష్టతరంగా ఉండేది. నాలుగో ప్రత్యామ్నాయంగా కోర్టుకు వెళ్ళి డాక్యుమెంట్ సవరణ చేసుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు రెండు వేల ఇరవై రెండులో వచ్చిన జీవో ప్రకారం స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ ఏం చేసిందంటే, ఏదైనా చిన్న మిస్టేక్స్ అంటే సర్వే నం సర్వే నంబరు డాక్యుమెంట్లో ప్రధానంగా మనం చూసేది ఏమిటి, ఎక్స్టెంట్ అంటే ఎంత విస్తీర్ణం వైశాల్యం ఉంది, తర్వాత సర్వే నంబరు, తర్వాత బౌండరీస్. ఈ మూడు ఇంపార్టెంట్ విషయాలు ఒక డాక్యుమెంట్లో. ఈ డాక్యుమెంట్లో ఈ మూడు విషయాల్లో ఏదైనా టైపింగ్ మిస్టేక్స్ పడితే, అంటే సర్వే నెంబర్ లేకపోతే ఆ సర్వే నెంబర్ తప్పు పడితే ఏదైనా బ్యాంక్ లోన్కి వెళ్ళినప్పుడు స్క్రూట్నీలో ఫెయిల్ అవుతుంది. కాబట్టి దీని లింక్ డాక్యుమెంట్స్లో ఉన్న ఆదా ఉన్న వివరాలు ఏదైనా పొరపాటు పొరపాటున ఈ డాక్యుమెంట్లో నమోదైతే దాన్ని ఈ సర్క్యులర్లో ఇచ్చిన దాని ప్రకారం ఎవరికి వారే ఆ సవరణకు పెట్టుకొని చేసుకోవచ్చు. ఒకవేళ సర్వే నెంబర్ తప్పు పడితే సర్వేయర్కి, మీ ఏ ఫిజికల్ పొజిషన్లో అయితే ఉన్నారో సర్వేయర్కి ఒక అర్జీ పెట్టినట్లయితే మీరు ఫిజికల్ పొజిషన్లో ఉన్న డాక్యుమెంటుకి సంబంధించి ఆ ప్రాపర్టీ ఏ సర్వే నెంబర్లో ఉందో చూస్తే ఆ సర్వే నెంబరు దీని లింక్ డాక్యుమెంటు ఒకటే అయితే ఆ సర్వే నెంబర్ మార్చుకోవచ్చు. అలాగే దీని లింక్ డాక్యుమెంట్లో ఉన్న బౌండరీస్ ఏదైనా కారణం వల్ల ఒక టైపింగ్ మిస్టేక్స్ కానీ పొరపాటును కానీ రాసి ఉంటే దాన్ని సవరణ చేసుకోవచ్చు. అలాగే ఎక్స్టెంట్ మొత్తం అమ్మినట్లుగా రాసి ఉంటే ఎక్స్టెంట్ ఏదైనా కొంచెం తప్పు పడినట్లయితే దాన్ని స్వయంగా సవరణ చేసుకోవచ్చు. అంటే ఎదురు పార్టీతో, మీకు అమ్మిన పార్టీతో సంబంధం లేకుండా ఏ ఏ కారణాల వల్ల వాళ్ళు సహకరించకపోయినా, అందుబాటులో లేకపోయినా, చనిపోయినా వారితో సంబంధం లేకుండా మీ డాక్యుమెంట్ని మీరే సవరణ చేసుకోవచ్చు. ఇది చాలా ఉపయోగకరమైన జీవో సర్క్యులర్. అయితే ఈ డాక్యుమెంట్కి సంబంధించి ఈ దీనికి సంబంధించి మైనర్స్ కానీ మేజర్స్ కానీ ఇంకా వేరే ఏం లేదు. ఈ మూడింటికి సంబంధించి టైపింగ్ మిస్టేక్స్కి, పొరపాట్లకి, అలాగే వీటికి సంబంధించి మాత్రమే ఇది వర్తిస్తుంది. కానీ ఇంకా మిగతా సందర్భాల్లో వర్తించదు.